నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చలసాని గారు నమస్తే సార్.
నమస్కారం.
చలసాని గారు, ఖమ్మం నుంచి సోనియా గాంధీ గారు పోటీ చేయబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. దాదాపు ఫైనల్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. సోనియా గాంధీ గారు ఖమ్మం నుంచి పోటీ చేస్తే ఆ ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది?
తెలంగాణ కాంగ్రెస్ ఆల్రెడీ అధికారంలోకి వచ్చింది.
అవును,
డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ అక్కడున్న మీరు చూశారు, 10 సీట్లు అంటే ఎక్సెప్ట్ భద్రాచలం కాన్స్టిట్యున్సీ 7 సీట్లు ఖచ్చితంగా అన్నీ నెగ్గినాయండి. భద్రాచలం మహబూబాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉంది, అందులో బీఆర్ఎస్ నెగ్గినా సరే అందువలన అవుట్రైట్గా వారికి గట్టి మెజార్టీ వస్తుందని భావిస్తాం.
12 నుంచి 15 స్థానాలు సాధించాలి ఎలాగైనా అని చెప్పి వాళ్ళు పట్టుదలతో ఉన్నారంట.
ఒక బీజేపీ అండ్ బీఆర్ఎస్ కనుక కలిస్తే సాధ్యం కాదు, ప్రత్యక్ష పరోక్ష పొత్తుతో అదైతే సాధ్యం కాదండి.
సాధ్యమయ్యే పరిస్థితి ఉందా?
అందువలన ఇవాళ పరిస్థితులు బట్టి 10 సీట్లు వచ్చేటట్టు ఉంది తెలంగాణలో. మీరు మళ్ళీ లెక్కేసుకుంటే బీజేపీ 4 సీట్లు ఏదైతే ఉత్తర తెలంగాణ, ఆ ఉత్తర జనతా పార్టీ, ఉత్తర భారతీయ జనతా పార్టీ నేను అంటామేమో కానీ తెలంగాణలో కూడా ఉత్తర భాగంలోనే మీరు చూశారు, అవుట్ ఆఫ్ 8 సీట్స్ రాజ్ సింగ్ గారు నెగ్గింది ఆయన ఓన్ వచ్చు. లాస్ట్ టైం వచ్చారు, బహిష్కరణ గురి ఆకర్షణలు వచ్చారు. ఆయన తన వాదం కోసం ఒక్క అనుచిత పద్యాలను తప్ప మిగతాది ఆయన వాదం కోసం ఆయన నిలబడున్నారు, this different issue. మిగతా 7 మంది నెగ్గింది కూడా 4 ఆదిలాబాద్ జిల్లా నుంచి, అది కూడా మహారాష్ట్ర బార్డర్స్ దగ్గర నుంచి. మిగతా ముగ్గురు నిజామాబాద్ మీరు చూశారు, కేవీఆర్ గారు, మిగతా ఇద్దరు కూడా. అందువలన ఇవాళ మళ్ళీ తిరిగి 4 సీట్లు వాళ్ళు నిలబెట్టుకుంటే ఎక్కువని అనుకుంటా ఉన్నాను. కానీ బీఆర్ఎస్ కనుక తన అంశాలను క్లియర్ చేసుకుని తెలంగాణ కోసం, తెలంగాణ హక్కుల కోసం, తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం నిలబడి పోరాడితే డిఫరెంట్గా ఉంటుంది. లేకపోతే ఈ రెండింటి మధ్యన ఒకటి కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో ఉంది, రెండింటి మధ్యన శాండ్విచ్ అయ్యి మొత్తం ఆఖరి జీర్ణావస్థకు వస్తే ఇబ్బంది అవుతుందండి.
ఇప్పుడు 9 స్థానాలు గెలిచింది సార్ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే.
మొదటిసారి ఎక్కువ గెలిచింది, రెండోసారి
ఇప్పుడు రెండోసారి 19లో 9 గెలిచింది. ఇప్పుడు అధికారం లేదు, 39 స్థానాలు అసెంబ్లీకి పడిపోయింది. ఎట్లా ఉంటుంది సార్? 9 గెలుస్తుందా?
కాంగ్రెస్ వాళ్ళ 10 స్థానాలు, బీజేపీ 4 స్థానాలు, బీఆర్ఎస్ 2 స్థానాలు, ఒక స్థానం ఎంఐఎం గెలిచేటట్టు మీకు సర్వీస్ వస్తూ ఉన్నాయి. కానీ బీఆర్ఎస్ ఇప్పుడు తనను తాను మళ్ళీ తిరిగి ఏదైతే తన ప్రాంతీయ అస్తిత్వం కోసం పోరాడిందో మళ్ళీ ఆ ఇష్యూ మీద తీసుకెళ్ళి చేస్తే బాగుండేది. కేసీఆర్ గారు ఎందుకంటే ఆకర్షణలో బీజేపీతో కుమ్మక్కారనే అభిప్రాయం ఎందుకు వచ్చిందో అది మైనస్ చేసింది. ఇవాళ నిజంగా కనుక ఆయన తెలుగు జాతి హక్కుల కోసం నిలబడితే ఆయన చెప్పిన ప్రకారం విశాఖ ఉక్కు కోసం, అలాగే సింగరేణిలో నా గనులు ఉత్తర భారతీయ జనతా పార్టీ అండుకో గుమా వ్యాపారులకు ఇవ్వడానికి వ్యతిరేకంగా కనుక ఆయన నిలబడి దీక్షలు చేస్తుంటే డెఫినెట్గా వాళ్ళ పాత మనోభావాలు మనకి గాయపడి ఉన్నా సరే కొంతనా స్వాంతన చేకూరేది. డెఫినెట్గా వాళ్ళ తెలుగు జాతి హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం ఏదైతే పోరాడాల్సిన అవసరం ఉందో తెలుగు జాతి అంతా కలిసి పోరాడాలి. అది పూరించడానికి డెఫినెట్గా టీఆర్ఎస్ ముందుకు రావచ్చు. ఆంధ్రప్రదేశ్లో దురదృష్టవశాత్తు వామపక్ష పార్టీలు ఉన్నాయి, వాళ్ళు గట్టిగా పోరాడుతున్నారు. తెలంగాణలో డెఫినెట్గా బీఆర్ఎస్ కనుక నిలబడి పోరాడితే, కాంగ్రెస్ కంటే మిన్నగా కూడా నిలబడి పోరాడితే, కాంగ్రెస్ పార్టీకి రెస్ట్రిక్షన్స్ ఉంటాయి బీయింగ్ నేషనల్ పార్టీ. టీఆర్ఎస్ కనుక నేషనల్ పార్టీకి రూపాంతరం చెందినా సరే మహారాష్ట్ర ఉంది, ద్రవిడవాదం, మహారాష్ట్రియన్స్ కూడా ద్రవిడ భాష ఏదైనా ద్రవిడ జాతికి సంబంధించిన వాళ్ళే. డెఫినెట్గా దక్షిణాదికి తీరని అన్యాయం జరుగుతుందని చెప్పి మనం ఆ వాదన వెళ్ళి అక్కడ తెలంగాణ అస్తిత్వం కోసం, అలాగే విభజన హామీల్లో జరుగుతున్న అన్యాయం కోసం దీని మీద నిలబడితే BJP may gain, BRS may gain. Otherwise ఈ రెండింటి మధ్యన పోటీలో పైగా బీజేపీ ఊరుకోదండి. బీజేపీ టక్కుటమార్ గజకర్ణ గోకర్ ఇంద్రజాల విద్యలో ప్రాముఖ్యం చెందింది ఈ మధ్యన.
ఓకే
ఒకనాటి శ్యామప్రసాద్ ముఖర్జీ గారిని మహనీయుడు, ఈ దేశం కోసం త్యాగం చేసిన, ప్రాణత్యాగం చేసిన గొప్ప మహనీయుడు కానీ వాజ్పేయి గారి జమానా కాదు ఇది. పచ్చి గుమా వ్యాపారుల కట్ త్రోట్గా ఉన్న రాజకీయాలు చేస్తున్న ఉత్తర భారతీయ జనతా పార్టీ.
ఓకే, సీట్ల కోసం అధికారం కోసం ఎంతగానో తెగిస్తారంటారా?
I think నేను అనలేదండి, వాళ్ళు అన్నారు. గవర్నీలు రామ్ మాధవ్ గారు అన్నారు, మేము ఇక్కడ చాటి రాలేదు, కోల్డ్ బ్లడెడ్ పాలిటిక్స్. ఈ మాట మీరు అన్ని ట్యూబ్లా చూసుకోండి, కోల్డ్ బ్లడెడ్ పాలిటిక్స్ అంటే అని అన్నారు. ఇంకా దారుణంగా ఉత్తర భారతీయ జనతా పార్టీ అని కొంతమంది నేతలు మాట్లాడారు. వాళ్ళు ఎప్పుడు పొరపాటుగా నిజంగా వాళ్ళు దాచుకోరండి. అందువలన దక్షిణాది మీద దండయాత్ర అన్నారు ఇద్దరు ముగ్గురు.
ఓకే,
ఆఖరికి చాలామంది అన్నారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆ బెత్తం పెట్టి చూపించారు కదా, తెలంగాణకి ఇది లేదు లేదు నాయన విడిపోతే నష్టపోయేది కోస్తా రాయలసీమలో అని చెప్తుంటే, నేను 2011 కనిపిస్తే ఆయన ఇక్కడ కరెంట్ కట్టడం వస్తుంది ఏం చెప్తారు ఆయన?
తెలంగాణ పాట గురించి చెప్తున్నాడు ఆయన.
సరే ఆయన అంటారు దక్షిణాది మీద దండయాత్ర. ఏం దండయాత్ర చేసేది? ఎవరి మీద దండయాత్ర చేస్తున్నారు? నేను విదేశమా? అసలైన దేశ మూలవాసుల గవర్నీలు వాళ్ళు కూడా చెప్పారు అమ్మ దక్షిణాది మీద విజయ జయత్యాత్ర మేము మొదలు పెడతాం, మేము ఒక్కొక్కటి ఏ అశ్వమేధ యాగం చేస్తున్నారో ఆర్య బ్యాచ్ అంతా దక్షిణాది మీద, ద్రావిళ్ళ మీద, దేశ మూలవాసుల మీద అబ్సల్యూట్ రాంగండి. నేను మళ్ళా చెప్తా ఉన్నాను, ఇవాళ కనుక బీఆర్ఎస్ ఆ ఫ్రాంక్ ఎత్తుకుని ఇవాళ దేవగౌడ గారిని మాయలో పెట్టి బుట్టలో పెట్టి పక్కన పెడదామని చూస్తున్నారు, ఆయన్ని కలుపుకుని మన కరుణానిధి గారు అలియాస్ దక్షిణామూర్తి గారు అసలు పేరు, ఆ అబ్బాయిని కలుపుకుని, సిద్ధరామయ్య యాదవ్ గారిని కలుపుకుని, పినరయి విజయన్ గౌడ్ గారిని కలుపుకుని, ఎవరు మన రంగస్వామి గారిని మళ్ళీ తీసుకుని పాండిచేరిలో, అలాగే మహారాష్ట్ర నాయకులను కలుపుకుని వెళ్ళి నిలబడితే బీఆర్ఎస్ నిలబడుతుంది.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అక్కడ ఎవరు ఉండాలి?
అదర్వైజ్
కాంగ్రెస్ ఉండాలా, బీజేపీ ఉండాలా? ఈ రెండింటి మీదే ఫైట్ లాగా దాన్ని అట్లా క్రియేట్ చేయాలి, బీఆర్ఎస్ని థర్డ్ ప్లేస్లోకి నిలబెట్టాలి, ఇలాంటి వ్యవహార శైలి కనిపిస్తుంది జాతీయ పార్టీలకు. ఏమంటారు?
కాంగ్రెస్ పార్టీకి అది ఉందని, కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా ఎవరున్నా సరే ఫైట్ చేస్తాను సిద్ధంగా ఉంది. కాంగ్రెస్ పార్టీకి బలం వాళ్ళ నాయకులు, బలహీనత వాళ్ళ నాయకులు. ఇవాళ కలివిడిగా పనిచేస్తున్నారు.
ఇప్పుడు ఏ చిన్న పార్టీ
ఇక ఉత్తర భారతీయ జనతా పార్టీ ఏ అవకాశాన్ని వదలదో, తనకు కావాల్సిన మనుషుల్ని ఎక్కడైనా పెట్టిస్తుంది. రేపు పొద్దున్న ఒకరొకరు అన్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. The uncompromised attitude of Revanth Reddy garu, it helped Congress party in fighting with BRS KCR గారు. అందువలన ఏదేమైనా ఒకటి మాత్రం స్పష్టమండి, తెలంగాణలో విభజన హామీలు అమలు చేయకుండా, అలాగే కృష్ణా జలాల విషయంలో అసలు మిగులు జలాల పంపకంలో దారుణమైన అన్యాయం జరుగుతున్న తెలుగు రాష్ట్రాలకు, తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కి, అది సాల్వ్ చేయకుండా రెండు రాష్ట్రాల మీద తమ్ములు పెట్టిపోయారు ఆ మోడీ గారు. అంటే జీవితాంతం తెలుగు రాష్ట్రాలు కొట్టుకుంటూ ఉండాలి, ఢిల్లీ కోసం ఢిల్లీలో వచ్చి మీ పాఠశాల కాళ్ళ దగ్గర కూర్చుని బతిమాలి దేబరిచ్చి అంత దౌర్భాగ్య పరిస్థితి ఉండాలని వాళ్ళు కోరుకున్నారా?
ఓకే.
నీటి వివాదాల విషయంలో ఫైనలైజ్ చేయరు, ఆ రెండిట్ల మీద ఆస్తి పంపకాలు ఫైనలైజ్ చేయరు. 6 మంత్స్లో ఫైనలైజ్ కాకపోతే కేంద్ర ప్రభుత్వం చేయాలి ఫైనల్ అని రాస్తుంటే కావాలని చెప్పి తంపులు పెడతా అనుకున్నారండి వాళ్ళు. తెలుగు జాతి హక్కులు ఆత్మగౌరవం కంటే ఏది ఎక్కువ కాదు. ఈ ఫ్రాంక్ తీసుకోమనండి, ఐదర్ కాంగ్రెస్ పార్టీ are BRS, లేదంటే మతం పేరు మీద కులం పేరు మీద ఉత్తర భారతీయ జనతా పార్టీ డెఫినెట్గా పాగేసి కనపడుతుంది.
ఓకే.
ఇది
ఇంకొకటి సార్, ఇప్పుడు సోనియా గాంధీ గారు ఖమ్మం నుంచి పోటీ చేస్తున్నారు. బార్డర్ డిస్ట్రిక్ట్ అది ఆంధ్రప్రదేశ్కి, ఖమ్మం అనేది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంపాక్ట్ ఉండొచ్చు అంటారా సోనియా గాంధీ అక్కడ పోటీ చేయడం వల్ల? ఎలాగో షర్మిల గారు జాయిన్ అయ్యారు.
డెఫినెట్గా పోలవరం కానీ చింతలపూడి కానీ, అలాగే ఇప్పుడు మదిరి పక్కన కృష్ణా జిల్లా తిరువూరు మైలోని మొత్తం కాన్స్టిట్యున్సీ, చాలా కాన్స్టిట్యున్సీస్ బార్డర్ ఉన్నాయి. దాంట్లో నేను అనుకుంటా ఉన్నాను, వారు పోటీ చేసినా పోటీ చేయకపోయినా కాంగ్రెస్ పార్టీ కొంత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొంత అడ్వాంటేజ్ ఉంది. సోనియా గాంధీ గారు పోటీ చేస్తే మంచిదే. కాంగ్రెస్ పార్టీ నేతలకి ఇక్కడ పోటీ చేయడం అనేది పెద్ద ఇది కాదండి. ఎందుకంటే ఇంతకుముందు అంటే కొత్త కాదు, ఇందిరాగాంధీ గారు తెలుసు మీకు, మెదక్ సీట్లో పోటీ చేశారు, వారికి ఎగ్నెస్ట్గా జైపాల్ రెడ్డి గారు పోటీ చేశారు.
అవును. ఓకే.
ఆ తర్వాత వారు చిక్కమగళూరులో పోటీ చేశారు ఎన్ని గారు.
ఇందిరాగాంధీ.
సోనియా గాంధీ గారు బళ్ళారిలో పోటీ చేశారు. సరే, ఏ జరిగినా అప్పుడే సుష్మా స్వరాజ్ గారికి, గాలి జనార్దన్ రెడ్డి బ్రదర్స్కి, శ్రీరాములు గారికి పరిచయం. సరే, ఏదేమైనా సరే ఆవిడ కొత్త ఏం కాదు. సోనియా గాంధీ గారు దక్షిణాదిని పోటీ చేయడం కొత్త కాదు, వాళ్ళ కుటుంబం కొత్త కాదు, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అత్తగారు చేశారు, వాళ్ళ కొడుకు కూడా వినే ఉన్నాడు, వారు కూడా వినే ఉన్నారు. ధైర్యం ఉంటే మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయాలి, అది ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్లో మోడీ గారిని పోటీ చేయమనండి. మళ్ళా చెప్తున్నాం, నిజంగా కనుక రాహుల్ గాంధీ గారు కనుక ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసి నేను ప్రత్యేక హోదా మొట్టమొదటికి ఇస్తాను, నిలబడి ఉన్నాను, మా అమ్మ ఆ రోజు ఏదైనా జరిగిపోయింది అని ఏదో మాట్లాడితే, నన్ను అడిగితే నిజంగా హోదా మీద నమ్మకుండి, రాష్ట్ర ప్రజల భావితరాల మీద భవిష్యత్తు మీద నమ్మకుంటే ఆయన గెలిపించారు.
ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే బాగుంటుందంటారు మీ సజెషన్?
ఏదండి
రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ నుంచి పోటీ,
మిగతా పార్టీలు మాట్లాడి ఏ సీట్ అయినా సరే, విశాఖపట్నం పోటీ చేయవచ్చు, ఏదైనా పోటీ చేయవచ్చు, కానీ గెలుస్తారని కాదు నేను అలా కోరుతున్నాను.
ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది సార్ ఇప్పుడు?
ధైర్యం ఉంటే మోడీ గారు అన్నీ ఉన్నాయి కదా, చతురంగ బలాలు ఆయనకు ఉన్నాయి, పంచమాంగ దళాలు ఉన్నాయి. కాళ్ళకి మడుగులొత్తే రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్లో ఆయన చూసి వణికిపోయే రాజకీయ నాయకులు ఉన్నారు.
ధైర్యం అనేది పక్కన పెట్టేసి భయంతో వణికిపోయే నాయకులు ఉన్నారు. కాళ్ళకి పాదాలకు పూజలు చేసే మేజర్ నాయకులు అందరూ అక్కడే ఉన్నారు. ధైర్యం ఉంటే మోడీ గారు ఆంధ్రప్రదేశ్ నుంచి పోటీ.
సార్, కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, తెలంగాణలో అధికారంలో ఉంది. తర్వాత షర్మిల గారు జాయిన్ అవుతుంది, కొంత ఊపు వచ్చే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఉంది. తర్వాత తమిళనాడులో ఎలాగో మిత్రపక్షం డిఎంకే ఉంది. ఈ నేపథ్యంలో ఓవరాల్గా సౌత్లో ఎక్కువ సీట్లు సాధించే పరిస్థితి ఉండొచ్చు.
ఆంధ్రప్రదేశ్లో ఇవాళకి ఒక సీటు, నేను ఒక ఆకాంక్ష వెలిబుచ్చినా సరే ఒక సీటు కూడా నెగ్గే పరిస్థితి ఉండదు ఆన్ their own. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీని నమ్మి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, విభాజిత ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోసపోయారు. సత్యం ఇది. వాళ్ళు ఏదో మేము 5 లక్షల కోట్లు ఇచ్చామని ఏది బిల్లు ఏం పెట్టారు నా దగ్గర మాట్లాడమనండి. ఆ నమ్మి వాళ్ళు చెప్తున్నా నమ్మి మోసపోయారు. తర్వాత ఉత్తర భారత జనతా పార్టీ నమ్మించి మోసం చేసింది. అందుకే ఆంధ్రప్రదేశ్లో జాతీయ పక్షాలన్నింటికన్నా చూసుకుంటే నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చింది. ఈ పరిస్థితి దేశంలో ఎక్కడ లేదు. సిక్కింలో కానీ, అండమాన్ నికోబార్ దగ్గర, లక్షద్వీప్లో కానీ, కాశ్మీర్లో కూడా లేదండి ఈ పరిస్థితి. కడుపు మండిపోయింది ఆ రెండు జాతీయవాద పక్షాలనే దిక్కుమాలిన గేమ్ ఆడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నమ్మక ద్రోహం, భావితరాలకు అన్యాయం, మోసం, దగా చేసిన బ్యాచ్కి ప్రజలు సరైన గుణపాఠం పెట్టారు. ఎవరన్నా దగ్గర ఉండి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉండి, మిగతా వాళ్ళ దగ్గర ఉండి, లేదంటే కళ్యాణ్ గారిని దగ్గర ఉండి, లేదంటే కొత్త తరం నాయకుల్ని జగన్ గారు ఎక్కడనే ఉండండి, కొత్త తరం నాయకులు నమ్మనండి, బాధ లేదు. కానీ ఉత్తర భారతీయ జనతా పార్టీ మాత్రం ఆంధ్రప్రదేశ్లో పరోక్షంగా కనుక వచ్చి దానికి కాలు ఉంటుకోవడానికి ఎవరిని ఇస్తే కనుక ఆంధ్రప్రదేశ్కి ద్రోహం చేసినట్టే. విభజన హామీలు అమలు చేసి మొత్తం అమలు చేసి రమ్మనండి, నెగ్గమనండి, నాకు ఎలాంటి తగువ లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం మళ్ళీ రేపు మీకు తెలుసు కదా, కేరళలో ఇక్కడ అధికార పక్షం వేరు, అక్కడేమో ఎల్డిఎఫ్కి యూడిఎఫ్కి ఫైటు, ఇండియా కూటమిలోనే ఫైటు. 18 సీట్ల వాళ్ళకి 2 సీట్లు వీళ్ళకి 20 సీట్లు అని కొత్తగా వస్తుంది. కానీ ఇంకొకటి చెప్తున్నాను, దయచేసి దక్షిణ భారతదేశ మిత్రులందరికీ, నా తోటి సోదరులందరికీ, ఎస్ నేను తెలుగు జాతి పెట్టినే, తెలుగు ద్రవిడులు కానీ, అలాగే గుజరాతీ, బెంగాలీ, కాశ్మీర్ అందరూ కలిసి నా దేశం బాగుండాలని కోరుకునే వ్యక్తి నేను. ఎస్, ఇండియా ప్రపంచం నెంబర్ 1 కోరుకుండాలను, కానీ తెలుగు జాతిని తొక్కేసి నొక్కేసి నాశనం చేసి కాదు. ఇవాళ దక్షిణ భారతదేశానికి సీట్లు తగ్గబోతున్నాయి. మోడీ గారి నేతృత్వంలో 2026లో భయంకరమైన కుట్ర జరగబోతుంది. దయచేసి ప్రజలారా, భావితరాలకు మోసం జరగబోతుంది. ఈ దేశ అభ్యున్నతి కోసం కుటుంబ సంక్షేమం, కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించి తమ పాపులేషన్ కంట్రోల్లో పెట్టుకుని ఈ దేశం కోసం తను ఇప్పుడు 100 రూపాయలు ఇక్కడ ఖర్చు ఇక్కడ కేంద్రాన్ని నిధులు ఇస్తుంటే తిరిగి 60 రూపాయలు వెనక్కి పరిస్థితి ఉందండి ఇక్కడ. అలాగే ఉత్తరప్రదేశ్, బీహార్లో పాపులేషన్ కుప్పలు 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 కుప్పలుగా పెంచుకుంటా ఉన్నారు వాళ్ళు. పెంచుకుని 1 రూపాయి కనుక వాళ్ళు గవర్నమెంట్ కడుతుంటే 2 రూపాయలు 3 రూపాయలు తిరిగి ఆ నిధులు ఇస్తుంటే క్రాస్ సబ్సిడీ మన ప్రాంతాల నుంచి, మహారాష్ట్ర నుంచి, ఆఫ్ కోర్స్ గుజరాత్ నుంచి కొంత అటు క్రాస్ సబ్సిడీ వెళ్తుంది. ముఖ్యంగా దక్షిణాది సీట్లు తగ్గించేయడానికి ఘోరమైన కుట్ర చేస్తూ ఉన్నారు. ముందే చెప్తున్నాను, 2024 ప్రారంభంలో కూడా చెప్తున్నాను, 2024కి కుట్ర జరగబోతుంది.
ఇవాళ సీట్ల ప్రపోర్షన్ అంటే పెంచినట్టు కనపడతారు, 42 ఉంచుతారు. కానీ ఇప్పుడు 100లో మనకి 30% ఉందనుకోండి, అంటే 30 సీట్లు ఉంటాయి ఉదాహరణగా చెప్తున్నాను 167 సీట్లకి. కానీ 2 సీట్లు పెంచినట్టు చూపిస్తారు. ఈ 30 అలా ఉంచేసి మిగతా చోట్ల 170 160 సీట్లు చేస్తారు. 32 ఉంచాక అంటారు. ఇది దుర్మార్గం. చూడండి ఎంత దుర్మార్గంగా వాళ్ళు చేస్తున్నారు. ఏం మాట్లాడితే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటా ఉన్నారు వాళ్ళు. అదేంటంటే దీనికి సంబంధం ఏంటంటే, నేను జై శ్రీరామ్ ఒక టెంపుల్ కడతా ఉన్నారు, ఒక సమస్య పరిష్కరించారు, సంతోషం. కానీ దాన్ని రాజకీయాలకు వాడుకుంటాను చూస్తున్నారు. మా ప్రాంత హక్కుల కోసం మేము దెబ్బలాడుతుంటే మళ్ళీ మాయ అదే సినిమాలో ఉంటుందండి, కోట శ్రీనివాసరావు గారు డబుల్ రోల్ ఆయన చేస్తారు. డబుల్ రోల్ చేస్తా ఆయనకి మతి గుర్తుకొచ్చేటప్పుడల్లా కార్మి నాయకుడు జిందాబాద్ అని అంటారు. అది ఎస్వి కృష్ణారెడ్డి గారి మూవీ ఏదో మీరు చూడండి ఒకసారి, అది చెప్తున్నాను. అలాగా మా హక్కులు ఆత్మ గురించి మాట్లాడుతుంటే ఆ దేవుడు ఉండాలి, ఎవరు బాగుండాలి, దానికి ఇక్కడ తీసుకురావడం ఏంటి?
ఓకే.
అబ్సల్యూట్లీ చెప్తున్నాను, దుర్మార్గమైన కుట్ర చేయబోతున్నారు. మన ప్రాంత హక్కుల్ని, మన ఆకాంక్షల్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకోకపోతే చాలా కష్టం.
దక్షిణాది మీద కుట్ర జరిగే అవకాశం ఉందంటారు.
ఏదండి,
దక్షిణాది మీద కుట్ర జరుగుతుందంటారు.
ఖచ్చితంగా ఆల్రెడీ రాసి పెట్టుకోండి.
ఓకే
దీనికి మనకి ఇప్పుడు ఇది అన్యాయం అని చెప్తా ఉంటే దాన్ని మాయ చేయడానికి అన్నీ వినిపిస్తూ ఉంటారు, మిగతా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు.
ఓకే ఓకే చూద్దాం సార్, చూద్దాం ఆ కుట్ర భవిష్యత్తులో జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎట్లా ఉండబోతుంది ఏంటి మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం దీని గురించి. Thank you very much Chalasani గారు.
నమస్కారం.